మనం బ్రాహ్మణులుగా వేషం వేసుకొని వాళ్ళ పేరు పిలుస్తాం. బ్రాహ్మణ ఆ పిలుపు వినిపిస్తుందో నేను మళ్ళీ వాడి పొట్టలోంచి మనిషిగా రావాలంటే పొట్ట చించుకొని రావాలి. వాడు అయ్యా మా నాన్నగారు తిరుమల ఉంది, ఆర్థిక ఉంది, మీరు భోజనం మేకగానో కోడిగానో అయిపోయేవాడు. ఈయన చక్కగా వండేసేసి ఎలువంటి భోజనం పెట్టేవాడు. ఆ భోజనం తీసుకున్న తర్వాత ఈ ఎల్వలుడు వాతాపి అని పిలిచేవాడు. ఎప్పుడైతే ఆ పిలుపు ఆ కడుపులో ఉన్నటువంటి వాడికి వినిపించిందో వెంటనే వాడు ప్రాణం పోసుకునేవాడు. ప్రాణం కోసం టకటకా లోపల ఉండే కోడిగాను మళ్ళీ ఆకలి అంతా దించేసేసి వాడి పొట్ట దించుకుని బయటకు వచ్చేసేవాడు. పాపం తిన్నటువంటి వ్యక్తి నిర్జీవుడై పడిపోయేవాడు. ఆ సమయంలో ఇంకా కూర్చొని వీళ్ళు భోజనం చేసేసేవాడు. మరి ఈ ఆశ్రమం నుంచి వెళ్ళినటువంటి బ్రాహ్మణుడు మళ్ళీ వెనక్కి తిరిగి రావట్లేదు. ఇవాళ వీళ్ళు తినేశారు, రేపు మళ్ళీ వెళ్ళేవాడు. అయ్యా మా ఇంట్లో మా ఆర్థికం ఉంది, ఒకరు పంపించండి అంటే మళ్ళీ వచ్చేవాడు. అట్లా ఆశ్రమం నుంచి ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్ళిపోతున్నారు తప్ప వెనక్కి రావట్లేదు. అమ్మ ఇదేదో కారణం ఉంది, వెనక్కి రాకపోవడానికి ఏమిటి ఉద్దేశం అని ఆలోచన చేస్తే వీళ్ళిద్దరు సామాన్యులు కాదు, వీళ్ళు రాక్షసులు అని తెలిసింది. కానీ వెళ్లకుండా ఉండలేరు. ఏం చేయాలి అప్పుడు? వెళ్ళడం, ఒక్కొక్కడు వెళ్ళడం, వాళ్ళ ప్రాణాన్ని కోల్పోవడం, ఇట్లా సాగిపోతుంది. ఇవాళ ఈ ఆశ్రమం అంతా ఖాళీ అయిపోయింది, రేపు ఇంకో ఆశ్రమానికి వెళ్తున్నారు, అక్కడ ఖాళీ అయిపోయింది. అరణ్యంలో ఉండేటువంటి ఋషి ఆశ్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఖాళీ అయిపోతున్నాయి. వాళ్ళకున్న శ్రద్ధ చూడండి, చనిపోతున్నాము అని తెలిసినా కూడా ఆర్థికానికి పిలిస్తే వచ్చేవాడు. ఇంక నాకు నౌకలు చెల్లిపోయాయి, నాకు అయిపోయింది అయ్యా గురువు గారు, నేను వెళ్ళిపోతున్నాను, నృత్యముఖాన్ని వెళ్ళిపోతున్నాను, చనిపోవడానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడి కూడా వచ్చేవాడు. వీడికి ఆహారంగా అయిపోయేవాడు. ఆ సమయంలో అగస్త్య మహాముని వస్తాడు. ఆయనతో చెప్పుకుంటారు, అయ్యా మా బాధలు చూడండి, ఆశ్రమాలు ఆశ్రమాలు ఖాళీ అయిపోతున్నాయి, ఒక్కొక్కడు వెళ్ళిపోతున్నాడు, భోజనం తీసుకుంటున్నాడు, అక్కడే చనిపోతున్నాడు. ఇవాళ భోజనాన్ని వాళ్ళ భోజనాన్ని నీవంతా భోజనం చేస్తా అన్నాడు. సందర్భంగా వీడు కూడా ఏదో మహర్షి కరెక్ట్గా సమయానికి వచ్చారు. ఎవరు బ్రాహ్మణ వేషంలో వాతాపి ఇక్కడ ఇవాళ భోక్తగా నేను వస్తానన్నాడు. చూడడానికి బాగున్నాడు, బలంగా ఉన్నాడు, చక్కగా మాంసం ఎక్కువ భోజనం సమయానికి వచ్చాడు, కూర్చోబెట్టారు, చక్కగా మంచి భోజనం పెట్టారు. ఆ వాతాపి మామూలుగా యథాస్థానంగా ఆయన మేకగా అయిపోయాక.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.